సంస్కృత భాషను అన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో ప్రవేశపెట్టాలని తెలంగాణ సంస్కృత విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. సంస్కృత భాషను అన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో ప్రవేశపెట్టాలని తెలంగాణ సంస్కృత విద్యార్థి సంఘం, సంస్కృత భాష గురు శిష్య సంఘం డిమాండ్ చేసింది. సంస్కృత భాషను వ్యతిరేకిస్తున్న తెలుగు ఉపాధ్యాయులకు వ్యతిరేకంగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద నిరసన చేపట్టారు. ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో Urdu, Arabic, French, English, Telugu, Hindi ఈ భాషలు చదువుకోవడం వలన ఏ సమస్య లేనప్పుడు సంస్కృతం చదువుకోవడం వలన మీకు కలిగే బాధ ఏమిటని ప్రశ్నించారు. సంస్కృత భాషా సంఘం ఆధ్వర్యంలో త్వరలో తెలంగాణ సంస్కృత శంఖారావ కార్యక్రమం చేపడతామన్నారు. సంస్కృత భాష కోసం అందరూ ఏకం కావాలని, కులమతాలకు పదవులకు అతీతంగా సంస్కృత భాషను తెలంగాణలో కాపాడాలని సంస్కృత అకాడమీ డైరెక్టర్ మధుసూదన్ పేర్కొన్నారు.
ఈరోజు సంస్కృత అధ్యాపక సంఘం పెద్దలందరూ సంస్కృత అకాడమీకి వచ్చి కలవడం జరిగింది. సంస్కృత భాషకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి వాళ్ళందరూ తీవ్ర ఆందోళన చెంది భవిష్యత్తులో సంస్కృత అధ్యయనం చేయడానికి ఎవరైనా ఉత్సాహపడితే వారి భవిష్యత్ ఏంటి అని ఇది చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని ముందుంచడం జరిగింది. వీరందరూ కలిసి చాలా పెద్ద మనస్సుతో చాలామంది పెద్దలను కలవడం జరిగింది. తర్వాత మన తెలుగు రాష్ట్రంలో ఈ విధంగా అపప్రథలు జరుగుతూ, అపప్రచారాలు జరుగుతూ, పరస్పర ద్వేషాలు పెరుగుతున్న ఈ సమయంలో వీరందరికీ తోడుండడం నైతికంగా మన బాధ్యత. ఎందుకంటే సంస్కృతం తెలుగుకి అన్యాయం చేయడానికి తీసుకురాబడుతున్న భాష కాదు. ఒకప్పుడు మన ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఎంతో గొప్ప పండితులు వచ్చారు. వారు తెలుగు, సంస్కృతం రెండింటిని కూడా సమానంగా ఆదరించారు. ఇప్పటి పెద్దలు తెలిసి కూడా సంస్కృతాన్ని కించపరుస్తూ కానీ తక్కువ చేస్తూ కానీ మాట్లాడడం సబబు కాదు. నిజానికి జీవోని సరిగ్గా అర్థం చేసుకొని మిగతా భాషలు ఉంటున్నప్పుడు సంస్కృతం ఎందుకు ఉండకూడదు? మిగతా భాషలన్నిటికీ మనం అంత సమర్థతని, అంత ప్రోత్సాహాన్ని ఇస్తున్నప్పుడు సంస్కృతాన్ని మాత్రమే ఎందుకు మనం ప్రోత్సహించకూడదు? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అంతర్విమర్శ చేసుకొని గమనించాలని కోరిక. ఈ విషయంలో మాకు చాలా నమ్మకం. ప్రభుత్వం ఉచితమైన నిర్ణయాన్ని, సముచితమైన నిశ్చయాన్ని తీసుకొని న్యాయం చేస్తుంది అని మాకు చాలా నమ్మకం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రక్రియలో ప్రభుత్వం చాలా పెద్ద మనసుతో ఇదంతా గమనించి ఎన్నో సంవత్సరాల తర్వాత సంస్కృత విద్యార్థులకి అవకాశం రావడానికని ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో పరస్పర ద్వేషం వల్ల సంస్కృతానికి అన్యాయం జరగడం ఇది ఏ రకంగా కూడా అభినందించింది కాదు. మనం ఎవరం కూడా అభినందించలేము. తర్వాత మనందరం కూడా తెలుగుదేశంలోనే, తెలుగు రాష్ట్రంలోనే, తెలుగు ప్రదేశంలోనే పుట్టిన వాళ్ళం కాబట్టి మనందరి మాతృభాష తెలుగు. మేము కూడా తెలుగుకి అన్యాయం జరగాలని కోరుకోము, మన భాష అది. కానీ మనందరం చాలా ఇష్టపడి చాలా కష్టపడి చదివిన సంస్కృతానికి అన్యాయం జరుగుతుంటే అది కూడా మనం సహించలేం కదా. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి సమయంలో మనం కలిసి జాగ్రత్తగా ఆలోచించుకొని ఎవరికీ అన్యాయం జరగకుండా నిర్ణయం తీసుకోవాల్సిన ఈ తరుణం. కాబట్టి పెద్దలందరూ ఈ రకంగా నిర్ణయం తీసుకోవాలని సంస్కృత అకాడమీ పక్షతః మేము ప్రార్థిస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.